కళాశాల ప్రైవేటీకరణను అడ్డుకుంటాం. 87వ వార్డు కణితి రజకుల వీధిలో సంతకాల సేకరణ. పేదలకు వైద్యం, విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుంటామని గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, 87వ వార్డు ఇన్ఛార్జ్ కోమటి శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వ కళాశాలను కార్పొరేట్ శక్తులకు అప్పగించడంపై రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వల్ల జరిగే నష్టాలను వివరిస్తూ 87 వార్డులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వడ్లపూడి ఈశ్వరరావు, కోనేటి పారిపల్లి, వడ్రాసి వెంకట్రావు, క్షీరం పాపారావు కార్యకర్తలు, నాయకులు, మహిళలు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జీతాలు కూడా ఎంప్లాయీస్కి 4 నెలలు 5 నెలలు పాటు జీతాలు కూడా ఇవ్వలేదు. ఎంప్లాయీస్కి చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. ఒక వేస్తే ఒక 50,000 వస్తే అందులో 25,000 రూపాయలు వేస్తారు, 25,000 వదిలేసుకుంటున్నారు. అలాంటి అటువంటిది ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇన్న ఈ కష్టాలు పెట్టి చాలా ఇబ్బందులు పెడుతున్నారు ఈ ప్రభుత్వం.
దీన్ని స్పెండ్ చేసి మనకి ఎంత రక్షణ కల్పించారో ప్రతి ఒక్కరు కూడా అది గుర్తుపెట్టుకొని, అంటే అలాంటి మనస్తత్వం ఉన్న నాయకులు మనకు అవసరం. కాబట్టి భవిష్యత్తులో కూడా రేపు 2026లో జరిగే కార్పొరేషన్ ఎలక్షన్లో ఆయన సంపూర్ణ మద్దతు ఇచ్చి మనందరము సైనికులై ఆయన వెంట నడిచి అత్యధిక మెజార్టీతో ఆయన్ని మన వార్డు నుండి గెలిపించుకుంటే మన కాకుండా మన పిల్లలు, విద్యార్థులు కూడా ఎంతో ఉపయోగమైన, ఎందుకంటే ఆయన ఎడ్యుకేటెడ్ మెయిన్లీ, ఆయన చదువు విలువ తెలుసు. ఆయన ఎంతవరకైనా ఈ వార్డుని ఒక ఉన్నతమైన స్థితిలో
బాగా చేశారు అనేది కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు అప్పుడే టీడీపీ ప్రభుత్వం వచ్చి ఎన్నో హత్యలు అనేకాలు జరుగుతున్నాయి. దాని మీద ఇప్పుడు ఏంటంటే ఈ వరదలు వచ్చి రైతులు కూడా దాన్ని ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ ఎవరు పట్టించుకోకుండా వాళ్ళు విదేశాలు తిరుగుతున్నారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి ప్యాంటు కాలు మడుచుకొని వెళ్ళి పొలంలో దిగి రైతులు పరామర్శించి బాబు మీకు ఏంటి కష్టాలని అడిగి నాదుడు ఈరోజు మనకు ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఎక్కడైనా రాష్ట్రంలో కార్యక్రమాలు ఏ విలేజ్ చూడు ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు దిగ్విజయం జరుగుతున్నాయి.
చేసినటువంటి మహిళలు, అలాగే ఈ వైఎస్ఆర్ సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మనం రాబోయే రోజుల్లో పవన్ శ్రీనివాస్ గారు ఇదే మొట్టమొదటి అనుకుంటాను నేను ఈ కోటి సంతకాల కార్యక్రమం చేయడం. అలాగే ఇప్పుడు తక్కువ విషయాలు ఇంకో వెళ్ళదలుచుకోలేదు. కోటి సంతకాల కార్యక్రమం మెడికల్ కాలేజీలు మొత్తం ప్రైవేటీకరణ కాకుండా చేయడానికి ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమం.
దీనికి శ్రీనివాసరావు గారు కూడా స్పందించి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా అన్ని ఈ వార్డులోనూ 16 కమ్యూనిటీలు ఉన్నాయి. ఆ 16 కమ్యూనిటీల్లో కూడా మీరు ఆ కార్యక్రమం చేయమని నేను కోరుతున్నాను. అలా చేస్తే మీరు కూడా మంచి గుర్తింపు వస్తారు. మీరు ఆల్రెడీ గుర్తింపు వచ్చి ఉన్నారు, ఇంకా మీరు వెనకబడకూడదు. ఈ కార్యక్రమం కూడా ముందుకు దూసుకెళ్ళిపోవాలి. ఇది మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మీ మీద ఈ యొక్క మహిళలు అయితేనే పురుషులు అయితేనే అందరూ కూడా మీ మీద గౌరవం ఉంది. మిమ్మల్ని గెలిపించాలని ఒక పాటించండి. మీరు ఇక్కడికి వచ్చేదో మాట్లాడేస్తున్నారు, వీళ్ళు మనం ఏదో చేసుకెళ్ళిపోతాం అని అనుకోకండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గణేష్ నగర్ వార్త కూడా ఇక్కడ వచ్చున్నారు అన్నారు. వాళ్ళు కూడా అయితేనే మీ కంచికోళ్ళు అయితేనే అన్ని కూడా వచ్చున్నారు. మీరు ప్రతి కార్యకర్త కూడా ఇది నాది అని మీరు పట్టించుకొని ఒక్కొక్క కార్యకర్త 100 ఓట్లు తీసుకురావాలి. అలాగే మనం చేసే కార్యక్రమం మనం రేపొద్దు రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క పట్టుదలగా మేము చేయాలి. ఇది మనం కోన శ్రీనివాసరావు గెలిపించుకుంటే మన వార్డులోనూ మంచి కార్యక్రమం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అది కంపల్సరీ జరుగుతుంది. మరి మొన్న 5 సంవత్సరాల్లో కూడా నాగిరెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా.
అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన కార్యకర్తలకు కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మిత్రులారా, మరి ఈరోజు పబ్లిక్ సెక్టారు ఉంటే ఎంత లాభం, ప్రైవేట్ సెక్టార్ ఉంటే దానికి ఎంత లాభం అనేది మనం రెండు ఉదాహరణలు మనం చూడాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం బయటకు వస్తాం. అదే పక్కనే మనం ప్రైవేట్ ఆర్గనైజేషన్ చూస్తూ ఉన్నాం, ఎక్కడో దూరంగా వెళ్ళక్కర్లేదు. ఒక జ్వరం కోసం వెళ్తే 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బయటికి రావాల్సి ఉంటుంది. అది కూడా తగ్గుతుందో తగ్గదో గ్యారంటీ లేదు. సో అంత బెనిఫిట్, అంత గవర్నమెంట్ సెక్టర్ అంటే అంత ప్రజానీకానికి లాభం. ఈరోజు స్టీల్ ప్లాంట్ ఉన్నదంటే నిర్వాసితులకి రిజర్వేషను, అలాగే వికలాంగులకి రిజర్వేషను, అలాగే బీసీ అన్నిటికీ కూడా రిజర్వేషన్ ఉన్నది. కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రతి నెల దగ్గర 1000 కోట్ల రూపాయల టర్నోవర్ గాజువాకలో జరిగేది. దానివల్ల చాలా అభివృద్ధి అనేది చూపించింది. కానీ ఈరోజు అది కూడా ప్రైవేట్ ఆర్గనైజేషన్కి వెళ్ళేదానికి వెళ్ళిపోయింది కూడా. కాకపోతే ఏంటంటే అది గవర్నమెంట్ సెక్టర్ అని బోర్డు మాత్రం పెట్టారు. గవర్నమెంట్ పరిపాలన అక్కడ ప్రైవేట్ పరిపాలన జరుగుతూ ఉంది. కాబట్టి గవర్నమెంట్ వస్తేనే, గవర్నమెంట్ ఉంటేనే, గతంలో ప్రైవేట్ ఆర్గనైజేషన్లు ఇవన్నీ ఉండేవే, ప్రైవేట్ నుంచే మళ్ళీ పబ్లిక్ సెక్టర్గా మారినాయి. మళ్ళీ పబ్లిక్ సెక్టర్ అంతా కూడా ప్రైవేట్కి అప్పచెప్పేస్తూ ఉన్నారు. ఎందుకనంటే అప్పుడు పబ్లిక్ సెక్టర్ని ఎందుకు ఎంచుకున్నాం?